శ్రీమాత్రే నమః. హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వీడియోలో రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో దసరా శరన్నవరాత్రులు ఏ తేదీన ప్రారంభమై ఏ తేదీన ముగుస్తాయి? సాధారణంగా ప్రతి సంవత్సరం కూడా నవరాత్రులు విజయదశమితో కలిపి పది రోజులు అమ్మవారిని పది అలంకారాలలో అయితే పూజిస్తాము. అయితే ఈ సంవత్సరం అమ్మవారు పది అవతారాలలో కాకుండా నూతనంగా పదకొండవ అవతారంలో దర్శనం ఇవ్వబోతున్నారు. ఆ అవతారం ఏంటి, ఏ రోజున, ఎప్పుడు అనే వివరాలను తెలియజేస్తాను. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఈ నవరాత్రుల్లో అమ్మవారిని ఒక్కో ప్రాంతంలో ఒక్కో విధంగా ఒక్కో రూపంలో పూజిస్తారు. శ్రీశైలంలో నవరాత్రుల్లో అమ్మవారిని నవదుర్గల రూపంలో పూజిస్తారు. నేను ఈ వీడియోలో విజయవాడ కనకదుర్గమ్మ అమ్మవారు మనకు ఏ రోజున ఏ రూపంలో మనకు దర్శనమిస్తారు అనే వివరాలను మీకు తెలియజేస్తాను. అమ్మవారిని ఏ విధంగా అలంకరించినా, ఏ విధంగా పూజించినా అమ్మవారి కృప మనపై ఎల్లప్పుడూ ఉంటుంది. అందుకే మనం అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజించాలి. ఇక మనకి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో దేవీ శరన్నవరాత్రులు ఎప్పటి నుండి ప్రారంభమవుతున్నాయో తెలుసుకుందాం. స్వస్తి శ్రీ చాంద్రమాన శ్రీ విశ్వవసునామ సంవత్సరం ఆశ్వయుజ మాసం శరదృతువు దక్షిణాయనం శుద్ధ పాడ్యమి తిథి సోమవారం ఇరవై రెండు సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు దసరా శరన్నవరాత్రులు ప్రారంభమై ఆశ్వయుజ శుద్ధ దశమి గురువారం రెండు అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదుతో శరన్నవరాత్రులు ముగియనున్నాయి. దసరా ఉత్సవాలు ప్రతి సంవత్సరం పది రోజుల పాటు నిర్వహిస్తూ ఉంటారు. ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదులో మాత్రం పదకొండు రోజుల పాటు జరగనున్నాయి. పదేళ్లకు ఒకసారి తిథి మార్పు వలన అమ్మవారు పదకొండవ అవతారంలో భక్తులకు దర్శనమిస్తారు అని ఆలయ వేద పండితులు చెబుతున్నారు. ఈ కారణం చేతనే ఈ సంవత్సరం మనకి పదకొండు రోజుల పాటు పదకొండు అవతారాలలో అమ్మవారు దర్శనం ఇవ్వనున్నారు. ఈ సంవత్సరం ఆ నూతన అలంకారం ఏమిటి, ఏ రోజున అమ్మవారు ఏ అలంకారంలో దర్శనమిస్తారు అన్న వివరాలను తెలుసుకుందాం. దసరా శరన్నవరాత్రుల్లో మొదటి రోజు ఆశ్వయుజ శుద్ధ పాడ్యమి ఇరవై రెండు సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు సోమవారం. ఈ రోజున ఇంద్రకీలాద్రిపై అమ్మవారు శ్రీ బాల త్రిపుర సుందరీ దేవిగా భక్తులకు దర్శనమిస్తారు. దసరా నవరాత్రుల్లో రెండవ రోజు ఆశ్వయుజ శుద్ధ విదియ ఇరవై మూడు సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు మంగళవారం. ఈ రోజున అమ్మవారు ఇంద్రకీలాద్రిపై శ్రీ గాయత్రీ దేవిగా దర్శనమిస్తారు. దసరా నవరాత్రుల్లో మూడవ రోజు ఆశ్వయుజ శుద్ధ తదియ ఇరవై నాలుగు సెప్టెంబర్ బుధవారం. ఈ రోజున ఇంద్రకీలాద్రి పైన అమ్మవారు శ్రీ అన్నపూర్ణదేవిగా భక్తులకు దర్శనమిస్తారు. దసరా నవరాత్రుల్లో నాలుగవ రోజు ఆశ్వయుజ శుద్ధ చవితి ఇరవై ఐదు సెప్టెంబర్ గురువారం. ఈ రోజున అమ్మవారు కాత్యాయని దేవిగా భక్తులకు దర్శనం ఇవ్వనున్నారు. మనకి ఈ సంవత్సరం ప్రత్యేకంగా కాత్యాయని దేవిగా అమ్మవారు దర్శనం ఇవ్వనున్నారు. పదేళ్లకి ఒకసారి పదకొండవ అవతారం ఉంటుందని ఆలయ పండితులు చెబుతున్నారు. ఈ కాత్యాయని అలంకారమే ఈ సంవత్సరంలో నూతన అలంకారం. దసరా నవరాత్రుల్లో ఐదవ రోజు ఆశ్వయుజ శుద్ధ పంచమి ఇరవై ఆరు సెప్టెంబర్ శుక్రవారం.
ఈ రోజున ఇంద్రకీలాద్రిపైన అమ్మవారు శ్రీ మహాలక్ష్మీదేవి రూపంలో భక్తులకు దర్శనమిస్తారు. దసరా నవరాత్రుల్లో ఆరవ రోజు ఆశ్వయుజ శుద్ధ షష్ఠి ఇరవై ఏడు సెప్టెంబర్ శనివారం. ఈ రోజున అమ్మవారు ఇంద్రకీలాద్రిపై శ్రీ లలితా త్రిపుర సుందరి దేవిగా భక్తులకు దర్శనమిస్తారు. దసరా నవరాత్రుల్లో ఏడవ రోజు ఆశ్వయుజ శుద్ధ సప్తమి ఇరవై ఎనిమిది సెప్టెంబర్ ఆదివారం. ఈ రోజున ఇంద్రకీలాద్రిపైన అమ్మవారు శ్రీ మహాచండీదేవి అలంకారంలో దర్శనమిస్తారు. దసరా నవరాత్రుల్లో ఎనిమిదవ రోజు ఆశ్వయుజ శుద్ధ అష్టమి ఇరవై తొమ్మిది సెప్టెంబర్ సోమవారం. ఈ రోజున ఇంద్రకీలాద్రిపైన అమ్మవారు శ్రీ సరస్వతీదేవి అలంకారంలో దర్శనమిస్తారు. దసరా నవరాత్రుల్లో తొమ్మిదవ రోజు ఆశ్వయుజ శుద్ధ అష్టమి ముప్పై సెప్టెంబర్ మంగళవారం. ఈ రోజున ఇంద్రకీలాద్రిపైన అమ్మవారు శ్రీ దుర్గాదేవి అలంకారంలో భక్తులకు దర్శనమిస్తారు. దసరా నవరాత్రుల్లో పదవ రోజు ఆశ్వయుజ శుద్ధ నవమి అక్టోబర్ ఒకటి బుధవారం రోజున ఇంద్రకీలాద్రిపైన అమ్మవారు శ్రీ మహిషాసుర మర్దిని దేవి అలంకారంలో భక్తులకు దర్శనమిస్తారు. దసరా నవరాత్రుల్లో పదకొండవ రోజు ఆశ్వయుజ శుద్ధ దశమి అక్టోబర్ రెండు గురువారం. ఈ రోజున ఇంద్రకీలాద్రిపైన అమ్మవారు శ్రీ రాజరాజేశ్వరి దేవి అలంకారంలో భక్తులకు దర్శనమిస్తారు. మనకి ఈ విజయదశమితో నవరాత్రులు అయితే ముగుస్తాయి. ఇదండి వీడియో. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.